మా తమ్ముడు ఫోన్ చేశాడు, నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆధునిక సాంకేతికత వినియోగిస్తూ అసాంఘిక కార్యకలాపాల పర్యవేక్షిస్తూ ఉక్కుపాదం మోపేందుకు ఏలూరు జిల్లా పోలీసులు యంత్రాంగం చర్యలు తీసుకుంటుందని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కొరకు సమర్థవంతమైన వినియోగం కోసం జిల్లాకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ద్విచక్ర వాహనాలను జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం నుండి Aminapeta government hospital, fire station, జిల్లా పరిషత్ ఆఫీసు, ఇండోర్ స్టేడియం మీదుగా జిల్లా పోలీస్ కార్యాలయానికి ర్యాలీ నిర్వహించారు.
ఎవరు లేరండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వన్ వన్ టూ మరియు మన ట్రాఫిక్ సేవలు ప్రజలకి చాలా అత్యవసరమైనవి, చాలా ఉపయోగకరమైనవి. ఎక్కువ మంది మనుషులకి, ప్రజలకి పోలీసులతోటి అనుసంధానించేవి ఈ రెండు సేవలు. ఈ రెండు సేవల్ని ఇంకా మంచిగా ప్రజలకి చేరువగా తీసుకురావడానికి government under the direction of honourable C M sir, home minister ma'am and D G P sir have given almost ఒక పదిహేడు బైక్స్ మనకి కొత్త అధునాతనమైన బైక్స్ అందించడం జరిగింది. ఈ బైక్స్ మనం వన్ వన్ టూ సేవలు త్వరగా అందించడానికి, ఆ సీన్కి త్వరగా రీచ్ అవ్వడానికి, అంతేకాకుండా అత్యవసరమైన సేవలు ట్రాఫిక్ ట్రాఫిక్ రెగ్యులేషన్ కావచ్చు, ఏదైనా బందోబస్తు విఐపి సేవ్ విఐపి సెక్యూరిటీ టైంలో కూడా ట్రాఫిక్ క్లియరెన్స్, రోడ్ ఓపెనింగ్ దానికి కూడా చాలా చక్కగా traffic lights with heavy sirens, police ప్రజెన్స్ని ఇనుమడింపు చేయడానికి ఈ వాహనాలు అత్యంత ఉపయోగకరంగా ఉంటాయి. మనకు తెలిసిందే, తక్కువ మంది పోలీస్ తోటి అడిషనల్ ఎక్విప్మెంట్, అధునాతనమైన ఎక్విప్మెంట్ తోటి ఇంకా బెటర్ పోలీసింగ్ ఎలా చేయొచ్చు అనేది కూడా అవర్ ఆబ్జెక్టివ్. ఆ ఆబ్జెక్టివ్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఈ బండ్లు వాడడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా మన దగ్గర ఉన్న పాత సెవెంటీ బైక్స్ కూడా ఈ సైరన్స్ అన్ని యూజ్ చేసుకుని నైట్ పెట్రోల్ విజిబిలిటీ పెంచడానికి, దొంగల్లో ఒక డిటరెన్స్.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఈ రోజు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠ మాస జాతర మహోత్సవాలు ఆఖరి రోజుగాను శ్రీ అమ్మవారి ఉయ్యాల సేవ కార్యక్రమం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి పుట్టింటి అత్తింటి వారు అల్లూరి మెంటి వంశస్థులచే ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మ శ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, సిబ్బంది, ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నాగేష్ పాల్గొన్నారు.
యాభై సంవత్సరాల కిందట ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఎంతో మంది జాతీయవాదులను అరెస్టు చేసిన ఘనత అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి దక్కిందని, అటువంటి చీకటి రోజులు మళ్లీ మళ్లీ రాకూడదని కోరుకుంటున్నామని రాష్ట్ర కుటుంబ వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఏలూరు నగరంలోని డిసిఎంఎస్ ఫంక్షన్ హాల్లో ఈ రోజు కాంగ్రెస్ విధించిన అత్యవసర పరిస్థితిపై సెమినార్ నిర్వహించారు.
ఉమ్. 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 చెప్పాం ఆల్రెడీ. వస్తాయి, రాకుండా ఎక్కడ పోతాయి? అంతా విధ్వంసం చేసేసినప్పుడు మీరు లోపల కూర్చున్నారు. అప్పుడు ఉద్యమాలు చేయలే మీరు. ఇప్పుడు పాత బకాయిలన్నీ ఇవ్వాలని అంటున్నారు.
కాదు సార్, మీరు శాంక్షన్ చేశారు, కాంట్రాక్టర్ ఇవ్వలేదు.
చేసాం.
అది మీరు ఇచ్చేసారు,
శాంక్షన్ చేసి కాంట్రాక్టర్ డబ్బులు వేస్తేనే కదా మీకు ఇస్తాడు.
వేసేసారు, మీరు ఇచ్చేసారు, కానీ ఆయన ఇవ్వటం మాకు అది బాధ.
శ్రీ వాణి శివప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. Eluru agriculture market committee chairman Shri Mamidipalli Sadi గౌరవ బీసీ ఈ ఈ మీటింగ్ హాల్లో వచ్చిన అందరూ కూడా దయచేసి వారు వారి సీట్లో కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి అందరూ కూడా మీ సీట్లో కూర్చోవలసి.
శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులు పెద్దలు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, బెంగళూరు గౌరవ శాసనసభ్యులు పెద్దలు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి, వారితో పాటు వచ్చేసినటువంటి అదేవిధంగా
నిన్న అనుకోని పరిస్థితుల్లో రాష్ట్ర వారు త్వరగా బయలుదేరారు కాబట్టి మొదటగా వారి ఉపన్యాసాన్ని వారు పూర్తి చేస్తారు. ఆ తర్వాత మన సభ కొనసాగుతుంది. గౌరవ ఎమ్మెల్యేలు, వేదిక పైన ఉన్న పెద్దలందరూ.
ధన్యవాదాలు. సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు సోదరు విప్లవ్ కిషోర్ గారు, ఏలూరు శాసనసభ నియోజకవర్గ గౌరవ సభ్యులు పెద్దలు బడేటి రాధాకృష్ణయ్య గారు అలియాస్ చంటి గారు, అదేవిధంగా దెందులూరు గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రెబల్ స్టార్ చింతమనేని ప్రభాకర్ గారు, నాకు తెలిసి నేను ఎక్స్పెక్ట్ చేసే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అంబికా కృష్ణ గారు, నిర్మలా కిషోర్ గారు, ఇతర పేరు పేరుగా, ఎందుకంటే పేరు సమయభావం కారణంగా పేరు తీసుకోవట్లేదు, పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నమస్కరిస్తూ, ఇవాళ సంవిధాన్ హత్యా దివస్. యాభై సంవత్సరాల క్రితం రాజ్యాంగం హత్య కావింపబడిన రోజు, ఆ చీకటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఆ అంధకారం నుండి భవిష్యత్తును వెలుగులోకి తీసుకెళ్ళడం కోసం.
ఏలూరు జిల్లా బుట్టయ్యగూడెంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి నూతన కమిటీ నియామకం సమావేశం స్థానిక శాసనసభ్యులు చిర్రి బాలరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆసుపత్రికి సంబంధించిన అభివృద్ధి కార్యకలాపాలపై చర్చించారు. అదేవిధంగా రోగులకు సంబంధించి అన్ని మౌలిక వసతులు ఆసుపత్రిలో కలిగేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా ఏజెన్సీలోని అన్ని గ్రామాల్లో వైజాగ్ లో పర్యవేక్షణ ఉండాలన్నారు.
అది ఎవరు కనిపించట్లేదు. కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ సమావేశం మొట్టమొదటిసారిగా ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి ముఖ్యంగా కరటం జయ శిరీష్ గారిని ఇక్కడ చైర్పర్సన్ శిరీష్ గారు మెంబర్, అలాగే శివాజీ చక్రవర్తి, కరటం శ్రీకాంత్ గారు ఈ కమిటీకి మెంబర్స్గా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కరటం సాయి గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, సెక్రటరీ గారికి, స్టాఫ్స్కి, మీడియా మిత్రులకి, అలాగే గంగ గారికి, అలాగే రామ్మోహన్ రావు గారికి, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి బుట్టాయిగూడెం మండలంలో ఇక్కడ గిరిజనులకి, గిరిజనేతలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ముప్పై పడకల హాస్పిటల్ని ఈ డెవలప్మెంట్ చేసుకుంటూ, అలాగే ఈ డెవలప్మెంట్కి ఇక్కడ ఏం అవసరమైనా సరే తమ వంతు సహాయంగా కరటం రాంబాబు గారు, అలాగే సాయి గారి కుటుంబం ఎప్పుడు కూడా ఈ హాస్పిటల్కి అనేకమైనటువంటి పరికరాలు కానీ లేకపోతే ఆర్థికంగా చేయటం జరిగింది. దీన్ని ఇదే విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. అలాగే ఇది ఏజెన్సీకి ఇక్కడ ముఖద్వారం, ఇది బుట్టాయిగూడెం. ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి పైన ఉండేటువంటి గుడెళ్ళు ఉండేటువంటి అనేక మంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటుంటారు. ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి, వారికి ఎప్పుడు కూడా ఎలాంటి అసౌకర్యం కల్పించుకోకుండా చూడాలని ఎప్పటికప్పుడు మేము డాక్టర్స్ కానీ సూపరింటెండెంట్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి వైద్య అధికారులు కానీ మేము చెప్పడం జరుగుతుంది. మేము గెలిచిన తర్వాత ఇది నాలుగోసారి అనుకుంటా ఇక్కడ విజిట్ చేయడం. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఎక్కడా కూడా వైద్య సదుపాయం సరిగ్గా లేక.
ఏలూరు నగరంలోని సినిమా హీరోయిన్ అనన్య నాగల్ల శ్రీరామ్ నగర్ లోని దేవి పెయింట్ షోరూమ్ ప్రారంభోత్సవానికి విచ్చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎం శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ఏషియన్ పెయింట్స్ నిర్వహించిన సెలక్షన్ లో తన షోరూమ్ కు స్పందన లభించడంతో అందులో భాగంగా ఏషియన్ పెయింట్స్ ను బ్రాండ్ అంబాసిడర్ కుమారి అనన్య షోరూమ్ కు విచ్చేసి అభినందనలు తెలిపారని అన్నారు. ఏలూరులోని శ్రీరామ్ నగర్ తో పాటు సత్తెనపాడు, చాటపారు, కైకలూరు తదితర గ్రామాల్లో షోరూమ్ లో ఏర్పాటు చేశామని, ముందు మరికొన్ని షోరూంలు ఏర్పాటు చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నామని నిర్వాహకులు శ్యామ్ కుమార్ తెలిపారు.
కింద నేను చూడు, ఆ డస్ట్ కింద ఇక్కడ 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 ఈ గొడుగు.
స్టిక్కర్ తీసుకో.
ఇక్కడికి వచ్చి ఆ, విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు మేడిచర్ల శ్యామ్ కుమార్. నేను దేవి పెయింట్స్ అని శ్రీరామ్ నగర్లో పెయింట్ స్టోర్ రన్ చేస్తున్నాను. ఏషియన్ పెయింట్స్లో వాళ్ళు రెగ్యులర్గా యాక్టివిటీస్ పెడతా ఉంటారు. యాక్టివిటీస్లో భాగంగానే ఎకానమీ ఎమల్షన్లో మేము కంటెస్టెంట్ గెలుచుకోవడం జరిగింది. దాని నిమిత్తం అనన్య నాగల్ అని వకీల్ సాబ్లో హీరోయిన్ కింద చేసిన ఫిలిం యాక్టర్ని ప్రమోషన్ తీసుకొచ్చారు. ఆవిడ ఈ ప్రమోషన్లో ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారో వాళ్ళ స్టోర్కి వచ్చి వాళ్ళకి మొమెంటం ఇచ్చి వాళ్ళతోటి ఒక కస్టమర్స్ని, పెయింటర్స్ అందరినీ చీరప్ చేసి వెళ్తాం అన్నది ఏషియన్ పెయింట్స్ కొత్తగా పెట్టిన కాన్సెప్ట్. సో అందులో మేము నెగ్గడం వల్ల ఏషియన్ పెయింట్స్ ఈరోజు అనన్య నాగల్ గారు ఇచ్చేస్తున్నారు. ఒక half an hour to one hour మాతో స్పెండ్ చేసి వెళ్ళారు. ఆ, ఈ కార్యక్రమానికి పెయింటర్స్, ఏలూరులో ప్రజలు, నా కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది.
రీజనబుల్గానే ఉంటాయండి రేట్స్.
రేట్స్ అన్నీ కూడా మేము కంపెనీ ఏషియన్ పెయింట్స్ వారు డిస్క్రైబ్ చేసిన డీలర్ ప్రైస్ ప్రకారమే మేము సేల్స్ చేస్తూ ఉంటాం. దేవి పెయింట్స్ పెట్టి కూడా నైన్ ఇయర్స్ జరిగింది. ఈ నైన్ ఇయర్స్ కాలంలో మేము సక్సెస్ఫుల్గానే స్టోర్ని రన్ చేసుకుని ఏలూరు ప్రజలకి సేవ చేసుకోగలుగుతున్నాం. అట్లానే వాళ్ళ సపోర్ట్ కూడా ఇంకా ఎదరికిస్తారని, ఆ, మేము ఇంకా సక్సెస్ఫుల్గా స్టోర్స్ పెంచుకుంటూ ఎల్లకి ఎదరికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎన్ని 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 ఉన్నాయండి బ్రాంచ్లు మీకు?
ప్రస్తుతానికి ఏలూరులో దేవి పెయింట్స్ అన్నది శ్రీరామ్ నగర్లో పాయింట్ స్టార్ట్ చేసాం. ఆ, నేను, గంధం రవితేజ అని మా కజిన్ కలిపి స్టార్ట్ చేసాం. సో ఇప్పుడు సత్రంపాడులో సూర్య పెయింట్స్ అని ఒక స్టోరు, చా చాటపర్రులో ఒక స్టోరు, కైకలూరులో కూడా స్టోరు పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇంకా స్టోర్స్ ఎక్స్పాండ్ చేయాలని ఎదరికి వెళ్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.